నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకొచ్చిన లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా ఫిబ్రవరి 12వ తేదీన జరుగుతున్నటువంటి దేశవ్యాప్త సమ్మెలో కాంట్రాక్ట్ కార్మికులందరూ పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇవాళ కొత్త లేబర్ కోడ్లతోటి కాంట్రాక్ట్ కార్మికుల యొక్క హక్కులు మొత్తం కాలరాయబడతా ఉన్నాయి. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో 5గురు కాంట్రాక్టర్ దగ్గర పనిచేస్తే కాంట్రాక్ట్ లేబర్ చట్టం వర్తిస్తుంది. లేదు కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలలో కనీసం 20 మంది ఉంటే కాంట్రాక్ట్ లేబర్ చట్టం వర్తిస్తుంది. కానీ వాళ్ళ కొత్త కోడ్లో ఈ సంఖ్యను 50కి పెంచారు. అంటే వాళ్ళ తెలంగాణ రాష్ట్రంలో అనేక పరిశ్రమలలో, ప్రభుత్వ రంగ పరిశ్రమలలో, ప్రైవేట్ రంగ పరిశ్రమలలో ఎక్కడా కూడా 50 మంది ఒక కాంట్రాక్టర్ దగ్గర 50 మంది కాంట్రాక్ట్ కార్మికులు పనిచేస్తున్న పరిస్థితి లేదు. ఈరోజు కాంట్రాక్ట్ లేబర్ చట్టం ప్రకారం యజమాని జీతం ఇవ్వకపోతే, చట్టాలు అమలు చేయకపోతే, సౌకర్యాలు అమలు చేయకపోతే ప్రధాన యజమానిది బాధ్యత. కానీ వాళ్ళ కాంట్రాక్ట్ లేబర్ చట్టమే వర్తించకుండా పోయిన తర్వాత వాళ్ళ కాంట్రాక్ట్ కార్మికుల యొక్క జీవితాలు మొత్తం కాంట్రాక్టర్ల యొక్క దయా దాక్షిణ్యాలకు వదిలివేయబడతాయి. ఇవాళ అనేక పరిశ్రమలలో, సింగరేణిలో కానీ, రైల్వేలో కానీ, ప్రభుత్వ రంగ సంస్థల్లో కానీ, లేదా ఎస్బీఐలో కానీ, ఎల్ఐసిలలో కానీ ఇవాళ కాంట్రాక్టర్లు జంప్ పోర్టల్ ద్వారా ఎక్కడెక్కడి నుంచి వచ్చి కాంట్రాక్టర్లు పనిచేస్తున్నారు. ఢిల్లీ వాళ్ళు, బొంబాయి వాళ్ళు, బెంగళూరు వాళ్ళు వచ్చి కాంట్రాక్టర్లుగా, ఏజెన్సీలుగా ఇవాళ వ్యవహరిస్తూ ఉన్నారు. ఇవాళ అవుట్ సోర్సింగ్ కార్మికులు కూడా ఒక జిల్లాలో పనిచేస్తూ ఉంటే ఆ జిల్లాలో అవుట్ సోర్సింగ్ కార్మికులకి మరో జిల్లాలోనో ఇంకెక్కడ ఉన్న కాంట్రాక్టర్ అవుట్ సోర్సింగ్ ఏజెన్సీగా వ్యవహరిస్తున్నారు. ఇవాళ అనేక మంది పిఎఫ్లు, esi లు కట్టని పరిస్థితి ఉంది, సకాలంలో జీతాలు ఇవ్వని పరిస్థితి ఉంది. కాంట్రాక్ట్ లేబర్ చట్టం ఉంటేనే, హక్కులు ఉంటేనే ఇవాళ కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ కార్మికుల పరిస్థితి ఈ రకంగా ఉంటే, ఇవాళ ఈ చట్టం అమలు కాకుండా పోయిన తర్వాత, లేబర్ కోడ్లు వచ్చిన తర్వాత ఇవాళ కాంట్రాక్ట్ కార్మికుల పరిస్థితి పేనం మీద నుంచి పొయ్యిలో పడ్డట్టుగా అత్యంత దారుణంగా తయారు కాబోతా ఉంది.